Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, మనలో చాలామంది ఎక్కువగా అల్లాహ్కి దగ్గర అవ్వాలి అనుకుంటూ ఉంటారు. అదేవిధంగా చాలామంది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క జీవితంలో ఏదైతే మనకి నేర్పించారో, చూపించారో వాటిని ఎక్కువగా ఆచరించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు మనం చాలా చాలా ముఖ్యమైన ఒక దుఆని నేర్చుకుందాము. ఈ యొక్క దుఆని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క జీవితంలో ఎక్కువ శాతం చదువుతూ ఉండేవారు. అలాగే ఎవరైనా ఆ ప్రవక్త గారి యొక్క శిష్యులు ప్రవక్త గారిని ఉత్తమమైన దుఆ ఏమిటి అంటే ఈ యొక్క దుఆని ఎక్కువ శాతం ప్రవక్త గారు వాళ్ళకి నేర్పించేవారు. అలాగే ఒకనాడు ఒక హదీస్లో మనకి వస్తుంది, ఒకనాడు ఒక సహాబీ గారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి వచ్చి ఇలా అడిగారు, ఓ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, నాకు ఉత్తమమైన దుఆ తెలపండి అని చెప్పి. ఆ సమయంలో ప్రవక్త గారు ఇప్పుడు ఒక దుఆ తెలుపుతాను, ఆ యొక్క దుఆ తెలిపారు. అలాగే ప్రవక్త గారి దగ్గరికి అదే సహాబీ గారు రెండవ రోజు వచ్చి అడిగారు, ఓ ప్రవక్త గారు, నాకు దానికన్నా ఉత్తమమైన దుఆ ఏదైనా ఉంటే తెలపండి అని చెప్తే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మళ్ళీ అదే దుఆని, అంటే ఒక రోజు ముందు ఏదైతే దుఆ చెప్పారో అదే దుఆని ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పదే పదే ఈ యొక్క దుఆని తెలుపుతున్నారు అంటే దానికి మనం గమనించాలి, ఇది చాలా ఉత్తమమైన దుఆ అని చెప్పి. అలాగే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆయన యొక్క సహాబాలతో, అదేవిధంగా ఆయన ప్రత్యేకమైన దుఆల్లో కూడా ఇదే దుఆని ఎక్కువగా పఠిస్తూ ఉండేవారు. ఈ యొక్క దుఆని మనం అందరం ఈరోజు నేర్చుకుందాము. తప్పకుండా నేర్చుకోండి. మీరు ఏదైతే ప్రత్యేకమైన దుఆ చేస్తూ ఉంటారో ఆ యొక్క దుఆలు కానివ్వండి, ఏదైతే మీరు ఒంటరిగా కూర్చొని దుఆ చేసుకుంటారో ఆ సమయంలో కానివ్వండి, ఈ దుఆ ఎక్కువగా చదవడం వలన ఇన్షాల్లా తప్పకుండా మీకు లాభం కలుగుతుంది. ఆ యొక్క దుఆ ఏమిటి అన్నది ఇక్కడ మీకు స్క్రీన్ మీద చూడవచ్చు. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ అఫ్వ వల్ ఆఫియత ఫిద్ దున్యా వల్ ఆఖిరా. అల్లాహుమ్మ ఇన్ని అస్అలుకల్ అఫ్వ వల్ ఆఫియత ఫీ దీని వ దునియాయ వ అహ్లీ వ మాలి. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, నేను నిన్ను ఇహలోకంలో మరియు పరలోకంలో క్షమాపణ మరియు శ్రేయస్సు కోసం అడుగుతున్నాను. ఓ అల్లాహ్, నా మతం, నా ప్రాపంచిక జీవితం కొరకు నేను క్షమాపణ కోరుతున్నాను. నా కుటుంబం మరియు నా సంపదలో శ్రేయస్సు కోసం నేను నిన్ను అడుగుతున్నాను అని చెప్పి ఈ యొక్క దుఆకి అర్థం వస్తుంది. నా ప్రేమన సోదర మహాశివులారా, ఈ యొక్క దుఆ యొక్క పదాలలోనే మీకు అర్థమైపోయి ఉంటుంది ప్రవక్త గారు ఈ యొక్క దుఆని మనకి ఎందుకు చెప్పారు, ఎందుకు ఎక్కువ శాతం చదవమని చెప్పారు అని చెప్పి. ప్రతి ఒక్కరూ ఈ యొక్క దుఆని నేర్చుకోండి. ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ దుఆకి ప్రత్యేకత ఇచ్చారు అంటే ఇది మనకి చాలా లాభదాయకమైనది. ఈ యొక్క లాభాన్ని మనం కూడా తప్పకుండా మన యొక్క జీవితంలో పొందాలి. చాలామంది అడుగుతూ ఉంటారు, మాకు ఫలానా సమస్య ఉంది, ఫలానా జాబ్ రావట్లేదు, లేదంటే మాకు పిల్లలు పుట్టట్లేదు, లేదంటే మా ఇంట్లో బరకత ఉండట్లేదు, మా సంపాదనలో బరకత ఉండట్లేదు. ఇలాంటి కంప్లైంట్స్ చాలా మన దగ్గరికి వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఈ యొక్క దుఆ అనేది ఒక వరం లాంటిది. ఈ యొక్క దుఆ చదవండి. ఈ దుఆ చదివిన తర్వాత అల్లాహ్తో దుఆ చేయండి. మీరు అడిగిన దుఆ అల్లాహ్ తాలా తప్పకుండా అంగీకరిస్తారు. ఎందుకంటే ప్రవక్త గారి మాట అబద్ధం అస్సలు కానే కాదు. అందువలన ఈ ప్రవక్త గారి మాట పైన నమ్మకం పెడితే మనకి తప్పకుండా లాభం కలుగుతుంది. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన యొక్క ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.